ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామచంద్రస్వామి శివధనుర్భంగం కావించారు. శివధనుర్భంగ ఘట్టం, సీతా స్వయంవర ఘట్టం, సీతారాముల కళ్యాణ ఘట్టం అత్యంత వైభవం చెప్పుకున్నాం. అంగరంగ వైభవంగా జరిగింది. అసలు ఆ నగర ప్రజలందరూ కూడా శివధనుర్భంగానికి అంటే స్వయంవరానికి రాజులు ఇప్పుడు ఇచ్చేస్తున్నాము అనగానే అందరూ ప్రజలు అందరూ ఇచ్చేసేవారు. ఎందుకంటే ఆ స్వయంవరాన్ని తిలకించాలని. అలాగే రామలక్ష్మణులు వచ్చారు విశ్వామిత్ర మహర్షి చెంత, ఇప్పుడు మళ్ళీ శివధనుర్భంగం జరుగుతుందట అనగానే అందరూ నగర ప్రజలందరూ అక్కడ విచ్చేసి ఉన్నారు. వారందరి కన్నులట ఆనంద బాష్పములయ్యాయట. ఇప్పుడు మిథిల నగర సులోచనాలోచన చకోర చంద్ర అంటారు. వారి యొక్క నేత్రములు అందమైన నేత్రములయ్యాయట. అంటే అందమైన నేత్రములు అంటే సీతారాముల యొక్క వివాహ ఘట్టాన్ని దర్శించినటువంటి నేత్రములే నేత్రములట. అంటే ఆ సమయంలో మిథిలలో లేకుండా ఏదో పని ఏదో కార్యార్థమై మరే ఏదో ఊరికి వెళ్ళినటువంటి వాళ్ళు చూడలేని వాళ్ళు బాధపడుతున్నారట. అంత విశేషమైనటువంటి శివధనుర్భంగ ఘట్టం, సీతారామ కళ్యాణ ఘట్టం, పురోహితులందరూ కూడా శాస్త్రోక్తంగా నిర్వహించినటువంటి ఘట్టం. జనక మహారాజు ఇయం సీతా మమ సుత సహధర్మచరీతవా ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా అంటూ సీతాదేవిని రామచంద్రస్వామికి అప్పగించాడండి. ఇయం సీత మమ సుత, ఇదిగోండి ఈమె సీతాదేవి నా యొక్క కుమార్తె అంటూ రామచంద్రుడి చేతిలో ఉంచాడు సీతమ్మ తల్లిని. భద్రంతే అంటూ ఆశీర్వదించాడు. మీకు శుభము కలుగుతుంది, మీ యొక్క ధర్మ కార్యాలలో ఈమె నీ యొక్క భార్య అయి నీకు అనుకూలవతి అయి నడుచుకుంటుంది అని అందజేశాడండి సీతాదేవిని జనక మహారాజు రామచంద్రస్వామికి. పురోహితులందరూ కూడా వేదమంత్రాలను పఠిస్తూ శాస్త్రోక్తంగా నిర్వహిస్తూ మంగళాష్టకములను పఠిస్తూ శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణు పత్ని భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు అంటూ వాళ్లకు నూతన దంపతులకు శుభములు కలగాలని, మంగళములు జరగాలని ఒక 8 అష్టకం అంటే 8, ఒక 8 శ్లోకాల ద్వారా వారికి మంగళాశాసనం చేస్తారండి అక్కడ పురోహితులందరూ, పెద్దలందరూ. ఆ విధంగా అంతేకాదు, ఆ ఘట్టాన్ని తిలకిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంత ధన్యులమయ్యామో అనుకుంటూ ఉన్నారట. మనకి ఇప్పటికీ చూస్తూ ఉంటాము, వివాహమైనటువంటి నూతన దంపతులను మనం ఆశీర్వదించడం, సీతారామచంద్రుల వలె చిరకాలము అన్యోన్యంగా జీవించండి అని, సీతారాముల వలె మీ దాంపత్యము అన్యోన్యముగా ఉండుగాక అంటూ మనం దీవిస్తాం. అటువంటి జంట, ఆదర్శమైనటువంటి జంట సీతారాముల యొక్క జంట. మనం ఇప్పటికీ కూడా పెళ్లి పత్రికలలో, ఇప్పుడంటే పెళ్లి పత్రికలన్నీ మారిపోయాయి, కానీ ఇదివరకు పెళ్లి పత్రికల పైన సీతారాముల యొక్క మాల అర్పణము గావించుకునేటటువంటి పటమే ఉండేది. సీతాదేవి రాముల వారి మెడలో పుష్పమాల సమర్పించడం, రామచంద్రస్వామి సీతమ్మ వారి మెడలో పుష్పమాల సమర్పించేటటువంటి ఆ ఫోటో పెళ్లి పత్రిక పైన ఉండేది. అంటే తర్వాత మన యొక్క ఈ సనాతన ధర్మ సాంప్రదాయం ఎలా ఉందంటే, జీవించేటటువంటి అందరూ కూడా సీతారాముల వలె జీవించండి అని, అన్యోన్యముగా జీవించండి అని విషయాన్ని వారికి తెలియజేయడం కోసమని ఇలా మన పెద్దలు ఆచరిస్తూ వచ్చారు. అందులో కూడా వారి యొక్క తలంబ్రాల ఘట్టం అత్యద్భుతంగా. ఇప్పుడు మనమేమో తలంబ్రాలుగా బియ్యం తీసుకుంటాం. తలంబ్రాలు అంటే తలపైన ఉంచుకునేటటువంటి బియ్యం అని అర్థం. ఆ బియ్యము అందులో శ్రేష్టమైనటువంటి పసుపు నేతిని ఉంచి దాని ద్వారా తయారు చేసినటువంటి దాంట్లో పసుపును నెయ్యి ద్వారా ఉంచినటువంటి ఆ పచ్చటి తలంబ్రాలను ఇప్పుడు మనం తలంబ్రాలుగా ఉపయోగిస్తున్నాం. అంటే అప్పటి కాలంలో సీతాదేవి కాలంలో వారందరికీ కూడా మంచి ముత్యాలు లభించేవి, నవరత్నాలు లభించేవి. అవి విరివిగా లభించాయి కనుక వాటినే వారు అప్పుడు తలంబ్రాలుగా ఉపయోగించారు. మనకిప్పుడు విరివిగా ధాన్యం లభిస్తోంది కనుక, బియ్యం లభిస్తుంది కనుక దాన్ని ఉపయోగిస్తున్నాం. అప్పుడు కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక శ్లోకాన్ని చెప్తారు. దాన్ని కూడా మన పత్రికలపైన ఇప్పటికీ కూడా కళ్యాణ పత్రిక, శుభ పత్రిక, పరిణయ పత్రిక వాటిపైన శుభం కలగడం కోసము రచించేటటువంటి లిఖించేటటువంటి శ్లోకాలు కొన్ని ఉంటాయి. శ్రీరామచంద్ర శ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ నిరంతరం మంగళమాతనోతు అనేటటువంటి శ్లోకాన్ని కూడా ఆ పత్రిక యందు ముద్రించుకుంటూ ఉన్నాం ఇప్పటికీ కూడా మనం. అదేవిధంగా తలంబ్రాలకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి ఒక శ్లోకం కూడా, జానక్యాహ కమలామలాంజలి పుటే యాః పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకే చ విలసత్ కుందప్రసూనాయితాః స్రస్తా శ్యామలకాయకాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అంటూ అద్భుతమైనటువంటి ఈ శ్లోకరాజాన్ని కూడా పెళ్లి పత్రికలపైన వేయడం అనేటటువంటిది మన సంప్రదాయం ఇప్పటికీ. ఆ సీతారామచంద్రులు ఇద్దరూ కూడా తలంబ్రాలను ఎలా సమర్పించుకున్నారు అనేటటువంటిది. అమ్మ సీతమ్మ తల్లి యొక్క అరచేతులు పద్మముల వలె ఎర్రగా ఉంటే ఆ చేతులలో ముత్యాలతోటి వాళ్ళు తలంబ్రాలను సమర్పించుకున్నారటండి. మంచి ముత్యాలు, మేలిమి ముత్యాలు. ఆ ముత్యాలను అమ్మ చేతిలో ఉంచగానే ఆ అరిచేతులన్నీ కూడా చేతులు ఎర్రగా పద్మం వలె ఉన్నటువంటి ఆ చేతుల రంగు ముత్యాలకు వచ్చేసిందట. అవన్నీ ఎరుపు రంగులోకి మారాయి, కెంపుల్లాగా అయ్యాయట. వాటిని స్వామి యొక్క శిరస్సు పైన ఉంచింది అమ్మవారు. ఉంచేసరికి అవన్నీ తెల్లని ముత్యాలుగా మారాయట. ఈ విధంగా అద్భుతమైన వర్ణనతోటి ఆ తలంబ్రాల ఘట్టాన్ని కూడా చూసినటువంటి ప్రజలందరూ కూడా సంతోషాన్ని అనుభవించారు. ఇదే ఘట్టాన్ని మనకిప్పటికీ కూడా మనము మన వివాహ వేడుకల సమయంలో గుర్తు చేసుకుంటూ ఉన్నాం, పత్రికల యందు కూడా రచిస్తూ ఉన్నాం. అయితే అసలు కళ్యాణం అంటే ఏమిటి? సీతారాముల కళ్యాణం లోకోత్తరమైనటువంటి కళ్యాణం అండి. కళ్యాణం అంటే రెండు కుటుంబాల కలయిక అండి, లేక ఇద్దరు బంధువులు వారి వారి కుటుంబాలను స్నేహంగా ఉంచడం కోసం జరుపుకునేటటువంటి పండుగ అని మనం ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా రెండు కుటుంబాల కలయిక అంటూ. కానీ వేదం ఒక మాట చెప్పిందండి కళ్యాణం గురించి. కళ్యం సుఖం ప్రాపయతి ఇది కళ్యాణం అని. అంటే జీవుడు పరమాత్మను చేరుటయే కళ్యాణం అనే విషయాన్ని తెలియజేసిందండి. అంటే చూడండి, మన సంప్రదాయం ఎంత గొప్పదంటే, ఈ మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈ చరాచర జీవరాశిలో మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని. ఈ సంసారము అనేటటువంటి దానిలో పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి మానవుడు పరమాత్మను చేరుకోవాలి. ఇదే విషయము అడుగడుగున ప్రతి ఉత్సవాలలో మనం జరుపుకునేటటువంటి మన వివాహ విషయంలో కూడా దానిని మనకు తెలియజేశారు. అంటే అందరము జీవాత్మలమండి. పరమాత్మ ఒక్కడే పురుషుడు. ఈ జీవాత్మలన్నీ కూడా పరమాత్మను చేరాలి. ఆ చేరుటకు చేయవలసినటువంటి సాధనయే ఇది. ఇది గొప్పనైనటువంటి ఘట్టం. అందుకనే మన కుటుంబాలలో వివాహ ఘట్టం అనేది చాలా ముఖ్యమైనది. అదేవిధంగా శ్రీరామచంద్రస్వామి యొక్క వివాహ ఘట్టం సీతా కళ్యాణం అనాలి. అసలైతే సీతా కళ్యాణం అంటే సీతా జీవకోటిలో ఉందండి అమ్మవారు. సీతా కళ్యాణం అంటే సీతాదేవి పరమాత్మను సమీపించింది అని, పరమాత్మను చేరుట అని అర్థం. అట్లా సీతారాముల కళ్యాణం అంటున్నాం, అది కూడా ఏం తప్పులేదు. ఆ విధంగా సీతారాముల యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జనక మహారాజు ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు వేసి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా, విచ్చేసినటువంటి వారందరికీ కూడా అనేకమైనటువంటి బహుమతులను ఇచ్చి సత్కరించాడు. దశరథ మహారాజు చాలా సంతోషించాడు. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి తను తపస్సు చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళాడు. దశరథ మహారాజు నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను, అదేవిధంగా నూతన దంపతులను తీసుకొని అయోధ్య నగరానికి బయలుదేరాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను, వివాహమైనటువంటి ఈ నూతన దంపతులను తీసుకొని అయోధ్య నగరానికి బయలుదేరాడు. స్వస్తి.